హైవర్స్, ఈ మధ్య మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఒక పక్క కేటీఆర్, మధ్యలో హరీష్ రావు, ఇంకా జనరల్గానే కేసీఆర్ అక్కడక్కడ నార్మల్గా మాట్లాడుతున్నప్ప ఇంకేం లేదు. కానీ ఎక్కువగా కనిపిస్తుంది కేటీఆర్ కనిపిస్తూ ఉన్నారు. కొంచెం అగ్రెసివ్గా మాట్లాడితే కావచ్చు, ప్రభుత్వం మీద నిందలు వేసే విషయంలో కావచ్చు. ఊహించని విధంగా ధర్నాలు, నిరసనలు అక్కడక్కడ ఈ మధ్య Talasani Srinivas యాదవ్ కనిపిస్తూ ఉన్నారు. ఈరోజు కూడా ఎల్ఆర్ఎస్ క్రమబద్ధీకరించాలి, అది కూడా ఫీజు ఏం తీసుకోవద్దు ఉచితంగా అని చెప్పేసి అంటూ ధర్నాలు ఏవో చేస్తున్నారు. ఇదేంటి Talasani Srinivas యాదవ్ ఎందుకు ఈ మధ్య హైలైట్ అవుతున్నాడు జనాల్లో అన్నప్పుడు చూస్తే ఇప్పుడు నాకు తెలిసింది ఏంటంటే, గొర్రెల పంపిణీకి సంబంధించి గతంలో అవకతవకలు జరిగాయి. మనం మాట్లాడుకున్నాం కదా, బండి మీద వచ్చేసి రెండు వందల గొర్రెలు వెళ్ళాయి, అంబులెన్స్లో ఒక మూడు వందల గొర్రెలు, ఇలా చెప్పుకున్నప్పుడు ఏంటంటే కాగు లెక్కల్లోనే భయంకరంగా లోపల బయటపడ్డాయి. సో డబ్బు భయంకరంగా వెనకేశారు ఈ బ్యాచ్ అంతా. అటు పశుసంవర్ధక శాఖ మంత్రి కొంత ఆ రోజు తలసాని శ్రీనివాస్ యాదవ్, ఈవెన్ ఆయన సంబంధించినటువంటి కొన్ని ఫైల్స్ రిమైనింగ్ అవి కూడా కొన్ని ఏదో మాయమైన అది మాట్లాడుకున్నాం. ఇప్పుడు లేటెస్ట్ అందుతున్న సమాచారం ఏంటంటే, ఈ గొర్రెల పంపిణీలో ఎన్నో అవకతవకలు జరుగున్నాయని, ఇందులో ఇప్పటికీ కొంతమంది డీడీలు కట్టి ఉన్నా సరే పాపం వాళ్ళ తాలూకు వాళ్ళకి ఇంకా గొర్రెల పంపిణీ జరగలేదని, అసలు గొర్రెల పంపిణీలో లబ్ధిదారులు ఎవరు ఎలా ఎంపిక చేశారు ఏంటి అన్నప్పుడు భయంకరమైన అవినీతి. వాళ్ళకి గొర్రెలు ఎల్లో కానీ గొర్రెలు వెళ్ళింటికి చూపిస్తారు, ఆ డబ్బులు నొక్కేస్తారు. ఎవరు చేస్తారు, ఎలా చేశారు, మంత్రి తెలియకుండా ఇదంతా జరిగింది, మొత్తం లెక్కలు తీయండి అన్నారు. మొత్తం తీస్తున్నారు. చాలా అవకతవకలు లుకలుకలు అన్నీ కూడా బయటపడుతూ ఉన్నాయట. ఈ మూమెంట్లో Talasani Srinivas ఎప్పుడైనా అరెస్ట్ కావచ్చని వార్త వినిపిస్తుంది. మేబీ అతను కాంగ్రెస్కి వెళ్ళినా వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇంకొక వార్త వస్తుంది. అప్పుడే కదా కేసు లేకుండా చేస్తారని అదొక టాక్. బట్ కాంగ్రెస్ వాళ్ళైతే తలసాని శ్రీనివాస Talasani Srinivas యాదవ్ తీసుకోకపోవచ్చు, బట్ కేసు ఏదో పెట్టిన లోపలైతే వేయొచ్చు, అది ఎన్నికలకు ముందని ఎన్నికల తర్వాత అని అంటూ ఉన్నారు. ఇలా కేసు వేసి బుక్ చేసే విషయంలో మేడిగడ్డకు సంబంధించి కేసీఆర్, ఈ మున్సిపల్ శాఖ సంబంధించి శివబాలకృష్ణరావు దొరికారు మన మధ్య హెచ్ఎండిఏకి సంబంధించి, అక్కడ ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారని, అతను కేటీఆర్కి దగ్గరని అదొక టాకు. ఇవన్నీ మరి ఎన్నికలకు ముందే బయట పెట్టి లోపలేస్తారా? ఇవన్నీ ఇప్పుడు గెలుక్కోవద్దు, సింపతి వచ్చింది కాబట్టి ఎన్నికలు అయిన తర్వాత చూద్దాం అనుకుంటున్నారా? Let's wait and see. But నాకైతే ఎందుకో Talasani Srinivasarao మీద అయితే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ నిఘా పెట్టినట్టుగా నాకైతే అనిపిస్తా ఉంది.